ఉంటారు ఒక్కడికేనా ఈ పెద్దోళ్ళు కొంత ఇస్తాను కొంత నువ్వు ఉంచుకో మిగతా దాంతో నేను సుబ్బలక్ష్మి ఏంటి శంకర్ గారు ఆ సూట్ కేసు క్యాష్ ఎంత ఫిఫ్టీన్ లక్షలా కోట్లు ఎవరిచ్చారు సార్ ఎవరైనా ఊరు ఎత్తారేంటి ఇప్పుడు పది మందితో పడాలి మేము వెళ్ళి ఆ శంకర్ ఊరు వాళ్ళు పిలుపు శంకర్ అంటే మీరే సార్ అంత బోర్ యాక్సిడెంట్ ఎందుకు సార్ ఇక్కడ ఎవరు లేరు నిజాలు మాట్లాడుకోవచ్చు ఎందుకు లేండి సార్ చాటు నుంచి నాలాంటి ఏదో ఎవడని అన్నాడంటే ఆడి జీవితం కూడా సంకనాగిపోద్ది నా అలాగా ఏం పర్లా వీళ్ళ పది మందిని పిలు వీళ్ళంటే ఇలా వస్తున్నారు ఏంటి శంకర బాబు నువ్వు ఇంకా రెడీ కాలేదా టైం అవుతుంది మనమంతా క్లబ్కి వెళ్ళాలి కదా ఈ వయసులో మీకు క్లబ్ ఏంటి అయ్యో క్లబ్ అంటే లైన్స్ క్లబ్ ఈ రోజు నీకు సన్మానం కదా సన్మానం చేయించుకోరు నాకు ఇష్టం లేదు అలా అనుకు బాబు సన్మానం కోసం కాకపోయినా వాళ్ళు ఇచ్చే నాలుగు లక్షల కోసమైనా నువ్వు రావాలి నాలుగు లక్షల కోట్లు కొట్టేసేవరా లక్షల కోసం ఎందుకు కోట్లు ఉన్నాయి కదా అని లక్షల్ని నెగ్లెక్ట్ చేయకూడదరా ఏం మనసులో కూడా అనుకోకూడదా సార్ కూడదు అలాగే టైం అవుతుంది సార్ రెడీ చేసుకో అదండి పదండి పదండి శంకర్ బాబు అంతా నిలబడిపోయారు కదా ఇంటికి వెళ్ళిపోవడానికి షో అయిపోయినట్టుంది ఇక్కడ అంతా నీ కోసమే ఎదురు చూస్తున్నారు కదా నువ్వు వచ్చేవని లేదు నా కోసం ఎదురు చూస్తున్నా శంకర్ శంకర్ అందరికీ నమస్కారం మనమందరం ఇక్కడ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి పేరు శంకర్ అతను మొన్నటిదాకా సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇప్పుడు ఎన్నో ప్రశ్నలకి అతనే సమాధానం ఎవరి శంకర్ ఆయన గురించి తెలియని వారి కోసం ఏవి రాయలసీమలోని ఓ మారుమూల గ్రామం పేరులోనే నీరుంది ఊర్లో మాత్రం లేదు రేపు బావుంటుందని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన సామాన్యుడు కొడిదల శివశంకర వరప్రసాద్ నీరూరు మా ఊరు కాదు నేను ఆ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ ఊరు పంచాయతీలో మొట్టమొదటిసారిగా గారిని చూశాను సరే భూములు అమ్ముకోకూడదు అనేది మీ ఊరు కట్టుబాటే కట్టంగా ఇచ్చిన పొలాలు కూడా అమ్ముకోకూడదు అంటున్నారే మా పిల్లలు మీ ఊరు కల్లుడు కావడం మేము చేసిన తప్ప ఏంది ఇప్పటికే ఆ కార్పొరేట్ కంపెనీ వాడు ఈ చుట్టుపక్కల ఉన్న రెండు గ్రామాల్లో పొలాలన్నీ తీసేస్తున్నాడు అందుకే ఈ ఊళ్ళో ఒక గుప్పెడ మట్టి కూడా వాళ్ళకి పోవడానికి వీలే నీకు డబ్బే అవసరం అనుకుంటే ఇంకో రైతు కమ్మప్ప వ్యవసాయం బతుకుంది అంతేగాని ఆ కార్పొరేట్ కంపెనీ వాడు వద్దప్ప చచ్చిపోద్ది రైతు బియ్యం లేక చేస్తా ఉంటే భూములు ఎడకుంటాడా సామె అయినా పనికిరాని భూమి ఎవడుకుంటే ఏంది మాకు కావలసింది డబ్బు అది కాదప్పా నానా చూడండి చల్లని నోట్లుంటాయి కానీ చల్లని భూములుండవు ఇప్పుడు అవసరానికి అమ్ముకుంటారు రేపు ఇదే నేల మీ కళ్ల ముందు కోట్లు పలుగుతుంటే అయ్యో అనవసరంగా అమ్మేసుకున్నామని బాధపడతారు భూమిని మించిన భీమా లేదు ఆ దస్తావేజులు చాలు మీరు మీ కుటుంబం గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా బతకటానికి నిజమే సాగుంటే నువ్వు చెప్పినట్టే చేయొచ్చు కానీ ఏది ఇక్కడ నీళ్ళు లేవే సాగులేదని భూమిని అమ్ముకుంటే సాకలేదని అమ్మను అమ్ముకున్నట్టే అందరూ వ్యవసాయం చేయలేక చచ్చిపోతూ ఉంటే మీ ఊర్లేంటయ్యా వ్యవసాయం వ్యవసాయం అని పడిచేస్తున్నారు అవసరమా వ్యవసాయం వ్యాపారం కాదు బాధ్యత రాజు పాలించడం రైతు పండించడం బాధ్యత మన వేదాల్లోనే ఉంది అయినా ఇక్కడ నీళ్ళు లేవని ఎవరన్నారు నేను హైడ్రాలజీ చదివాను ఈ నేల కింద ఉంది అది ఎట్టించి ఎటువంటిందో తెలుసుకోగలిగితే ఈ జిల్లాలో ఉన్న చేలానికి ఇక్కడి నుంచే నీళ్ళు అందివచ్చు ఆరు నెలల సంది ఇదే కదా చెప్తుంటా ఆశలు కూడా పడలేక అలిసిపోతానామప్పా పోని నా మాట వింటారా నేను ప్రొఫెసర్ని శంకర్ తో పాటు వచ్చిన వీళ్ళిద్దరు కూడా మా స్టూడెంట్సే ఇది మీ ఊరి శాటిలైట్ టీచర్ ఇదంతా ఈ భూమి అడుగు భాగం ఇక్కడ తెల్లగా ఉంది చూసారా వాగు గొప్ప జలనిధి అందుకే ఈ ఊరు నీరూరైంది ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళకు అవసరమైంది నిజానికి వాళ్ళకు కావాల్సింది మీ పొలాలు కాదు ఈ భూమి కిందున్న జలాలు సరే ఆ వాగు ఎటెల్తుంది ఎంత పైకి రావడానికి ఎంత ఎన్ని తెలిసేదాకా ఎత్తుకుంటే పోతే మా ఏంది అంట నాకు కొంచెం టైం ఇవ్వండి ఆ వాటర్ సోర్స్ గురించి తప్పకుండా తెలుసుకుంటాను సరే మీ బాధ ఏదో మీరు పడండి అంతవరకు మా పిల్లల్ని ఏడనే వాళ్ళ పుట్టింట్లో ఇంటికి వెళ్తాం మీరు చూపించాగా అప్పుడు వచ్చి తీసుకెళ్తాంలేకండి మీకేం కాదమ్మా నన్ను నమ్మండి సాయి నువ్వు కొంచెం రైట్ కదా అనయ్య పాలు అక్కడ పెట్టు కార్పొరేట్ సెట్టార్ అనయ్యా కార్పొరేట్ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు అంటారు అసలు ఎవరు వాళ్ళు మన సంపదని చిల్లర డబ్బులకు దోచేసి డాలర్స్ లో తిరిగి మనకే అమ్మేవాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడే కార్పొరేట్ వాళ్ళు అమ్మా హరిత ఇట్రా ఈరోజు సారి

చెను అమృద్ధింది శంకరబాబు అది అది అదేవరిది అది మందే అప్ప できるな చేయండి ఎవరు ఎవరు మీరంతా ఆ మాట అడగాల్సింది మేము ఎవరు మీరంతా మా భూములో మీ పని ఏంటి కంపెనీ నుంచి మీకు ఏమైనా డబ్బులు రావాలా రిజిస్ట్రేషన్ అప్పుడే బ్యాలెన్స్ క్లియర్ చేశారే మూడు నెలల తర్వాత వచ్చి మామంటారేంటి డబ్బులు ఏంటి రిజిస్ట్రేషన్ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మా భూమి మేము ఎవరికి అమ్మలేదు జస్ట్ మీనింగ్ రాంబాబు ఈ పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకురా 체크하고 <목소리> 체크하고 <목소리> <목소리> ప్రొఫెసర్ స్నేహితులు కూడా మనల్ని మోసం చేశారు వాళ్ళు వాళ్ళ మనకి ఏంటిది శంకరబాబు బాబు మనం ఇంకెవరిని నమ్మాలి వీళ్ళెవరూ కాపురాలకు పుట్టలేదు కార్పొరేట్ కంపెనీలకు పుట్టారు ఎవరైనా అన్నం ముద్దలు తిని బతుకుతారు వీళ్ళు శవాల వేలు ముద్దలు తిని బతుకుతున్నారు వదిలిపెట్టం ఇంతమంది ప్రాణాలు తీసిన వీళ్ళెవరిని వదిలిపెట్టరు ఈ కోసం ఎంత దూరం వెళ్తా ఏంటండి ఇది మేము రౌడీలం కాదండి రైతులం మా ప్రాబ్లం ని కలెక్టర్ గారు సార్ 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 ఒక్క నిమిషం ప్లీజ్ మా కోసం ఒకళ్ళు ఒకళ్ళు రండి వదలండి సార్ మేమంతా నీరు రైతులం ఆ మల్టీ మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు వచ్చి మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళకి కనిపిస్తున్నాం ఇది లంచ్ అవర్ అని తెలియదా ఈ లంచ్ అవర్ లో మనకి ఇచ్చిందే రైతులు సార్ అందులో ఒక నిమిషం వాళ్ళ కోసం రాసి అందరు సిగ్నేచర్స్ తీసుకుని ఆఫీసులు ఇచ్చేయండి నేను వచ్చి